ఆ వారం అంతా కూడా చాలా బలహీనతో బాధపడ్డాను. ఆదివారం మందిరానికి కూడా రావాలా వద్దా అన్న సంశయంలో నేను ఇంటి దగ్గర ఉండిపోవాలనుకున్నాను. కానీ ఒకటే ప్రేరేపణ, చావైనా బ్రతికైనా దేవుని మందిరంలోనే కదా, ఇంతకాలం నడిపించిన దేవుడు ఏ సమస్య వచ్చినా కూడా నడిపించకుండా మనల్ని విడిచిపెడతాడా అనిపించింది. వెంటనే మందిరానికి రావడానికి దేవుడు సహాయం చేశారు. మందిరానికి వచ్చిన తర్వాత కూడా నాకు గుండెల్లో ఒక బలహీనత, పొట్ట దగ్గర బలహీనత, కూర్చోలేకపోయేదాన్ని, ఆయాసం ఎక్కువైపోయింది. ఆదివారం నన్ను చాలామంది స్త్రీలు చూస్తూనే ఉన్నారు. పోయిన ఆదివారం చాలా ఎక్కువైపోయింది బలహీనత, ఓ ఆయాసం వచ్చేస్తుంది, ఓ పక్కనేమో నాకు గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది, కూర్చోలేనేమో, వెళ్ళిపోలేమో, బయటికి వెళ్ళి కూర్చుందామా లేకపోతే బలిపీఠం మీదే కూర్చుందామా, ఏం చేద్దామని నాకు నేనే ఒక రకమైన ఆలోచనలోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోదామా బయటికి, లేకపోతే మందిరంలోనే కూర్చొని దేవుని వాక్యం విందామా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆరాధనా సమయంలో దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడు. దేవుడి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఒకటే అడిగాను, ప్రభువా, నా పాపం ఏదైనా నా అతిక్రమం ఏదైనా నువ్వు మాత్రమే తీయగలగని వాడువు, నా బలహీనత ఏదైనా కూడా నీవే తీయగలిగిన దేవుడు కదా నాయనా, నీ సన్నిధిలో ఈ ఆరాధనలో నన్ను ముట్టి స్వస్థపరచు, నీ సన్నిధిలో నేను ఉండాలనుకుంటున్నాను, నీ వాక్యం వినాలనుకుంటున్నాను, నేను బలపడాలనుకుంటున్నాను, నీ పరిచర్యలు ఇంకా ముందుకు కొనసాగాలనుకుంటున్నాను, నన్ను ముట్టి స్వస్థపరచు నాయన అని చెప్పి ఆరాధనలో నా శరీరం నాకు సహకరించకపోయినా దేవునికి అప్పగించుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. నా శరీరంలో నేను చప్పట్లు కొట్టడానికి కూడా నాకు బలం లేదండి, అంత బలహీనంగా ఉన్నాను. కానీ నా శరీరాన్ని ఒక్కటే దేవునికి అప్పగించుకున్న, ప్రభువా నన్ను ముట్టుగలవాడు నీవే కాబట్టి నా ఈ ఆరాధనలో నా శరీరము, నా దేహము, నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను, నన్ను దర్శించు, నన్ను బలపరచు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు ఆరాధనలో నన్ను ముట్టి స్వస్థపరిచాడు. ఒక రకమైన బలహీనత అండి గుండె దగ్గర, ఒక అడ్డుబండ ఉన్నట్టు అనిపించి మందిరానికి వచ్చినప్పుడు నాకు మింగుడు పడ్డానికి కానీ ఊపిరి పైకి తీసుకోవడానికి కిందకి తీసుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఆరాధన అయిన తర్వాత దేవుడు నాకు చాలా రిలీఫ్ ఇచ్చాడు, చాలా స్వస్థతనిచ్చాడు. దేవుడి స్తోత్రం కలుగునుగాక. గొప్ప దేవుడు అండి, శక్తిమంతుడు. శరీరం అన్నాక బలహీనతలు రాక మనవు, మనుషులుగా అందరికీ వస్తాయండి. మేము మనుషులమే, బలహీనతలు వచ్చినాయి కదా దైవజనులకి ఎందుకు వస్తాయి, దైవజనురాలకి ఎందుకు వస్తాయి అనుకోకండి. ఎక్కువగా నేను చెప్పేది ఏంటో తెలుసా, విశ్వాసుల కంటే సేవకులకే బలహీనతలు ఎక్కువ. కాకపోతే సేవకులుగా మేము అవి బయటికి చెప్పుకోలేము, మీరు మాకు చెప్పి ప్రార్థన చేయమంటారు, అంతే తేడా. అర్థమైందా? బలహీనతలు వచ్చినాయని ఏం అనుకోవసరం లేదు, మీరు ఏం కృంగిపోవసరం లేదు. నా కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తున్నారు, ధైర్యం నాకు ఎప్పుడూ ఉంటుంది. ప్రార్థించండి, బలహీనత రావాలి, వస్తేనే మనము దేవునిలో బలంగా సాగలుగుతాము, దేవునిలో ఎక్కువగా సమీపంగా సహవాసం చేయగలుగుతామండి. శోధన మనం పాటలు పాడతాం కదా, ఏంటిది శ్రమయేనా అతిశయం అంట. పాట పాడటం కాదండి, దాన్ని మన జీవితంలో కూడా తీసుకోవాలి. శ్రమ వస్తేనే దేవునిలో మనం సువర్ణంగా దిద్దబడ్డానికి దేవుడు మనకి సహాయం చేస్తాడు. అన్నీ చల్లగా ఉంటే, శరీరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటే మనం దేవుని ఎప్పుడో మర్చిపోతామండి. అప్పుడప్పుడు ఇలాంటి ముళ్ళు వస్తూ ఉంటే ఇంకొంచెం ముందుకు సాగడానికి దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటాడు. అందరికీ శ్రమలే రావాలి, అలాని దేవుడు మనకేం భరించలేని శ్రమలేమి ఇవ్వడు. నేను భరించగలిగినంత వరకు కూడా దేవుడు నన్ను శ్రమలో పెట్టినను కూడా నన్ను విడవకుండా ప్రతినిత్యము కూడా ప్రతి సమస్యలో కూడాను కరోనా నుంచి ఇప్పటి వరకును కూడా ఏ బలహీనత వచ్చినా కూడా దేవుడు నన్ను వెన్నంటూ ఉండి నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఆయన సాక్షిగా నన్ను నిలబెట్టుకుంటూ ఉంటున్నాడు. అది దేవునికే మహిమ. అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ దినానికి దేవుడు నాకు చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు. ఇంకా ఏదంటే కొంచెం భోజనం విషయంలో ఏదైనా నోరు కదండి, అప్పుడప్పుడు అదుపు తప్పి ఏదైనా తిన్నామనుకోండి, శరీరం మనల్ని ఏం చేస్తుందంటే కృంగదీస్తూ ఉంటుంది. ఒకటే అనుకుంటాను, ఇంతకాలం తిన్నాక చాలే, ఇక మీదట ఎలా తింటే శరీరం మనకి అనుకూలంగా ఉంటుందో అలా తింటే సరిపోద్దిలే అనుకుంటున్నాము. ఆ రీతిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఇంకను మీరు ప్రార్థన చేయండి. దైవజనులు కొంచెం గొంతుకు రొంప చేసింది. ఆయన నిమిత్తమే, దైవజనుల నిమిత్తమే, నా నిమిత్తమే, నా కుటుంబ నిమిత్తమే మీరు అందరూ కూడా ప్రార్థన చేయమని కోరుతున్నారు. మీ అందరూ చేసిన ప్రార్థన బట్టి, దేవుడు నాకు ఇచ్చిన స్వస్థతను బట్టి దేవుడికి వందనాలు కలుగును గాక. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఏమండి, అసలు సేవకు రావటానికి కూడా ప్రధాన కారణం దైవ సేవకురాలే, వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే సేవ ఆసక్తి నాకు లేదు. తల్లిదండ్రుల కన్నీటిని నా భార్య చూసి, తల్లిదండ్రులు ఎంతో వేదన పడుతున్నారు, దేవుని పని అంటే ఏంటో తెలియదు, పరిచర్య అంటే ఏంటో తెలియదు, సేవ అంటే ఏంటో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో కూడా సేవకి వెళదామంది. నువ్వు సేవకి వెళదామంటున్నావు, కాళ్ళకి చెప్పులు ఉండవు, పడుకోవడానికి బట్ట ఉండదు, తినడానికి తిండి ఉండదు, చెట్టు కింద ఉండాలి, నువ్వు సంచి చేసుకుని తిరగాలి, తిరుగుతావా అన్నాను. నువ్వు చెట్టు కింద ఉంటే చెట్టు కింద పెట్టు, నువ్వు గంజి తాగితే గంజి పోయి, నువ్వు ఏం తింటే అది పెట్టు, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను, సేవకి వెళ్దాం పద అంది. లేరా కోపం వచ్చేసింది నాకు. ఒక కిసిరిసిరి బయటకు వచ్చి సంతకం పెట్టా అప్లికేషన్ మీద. ఒక ఇసిరిసిరి వచ్చి సంతకం పెట్టాను. దేవుని బిళ్ళరా, నీ తిప్పలు చూద్దులే అన్నాను. ఏమో దేవుడు ఎప్పుడు తిప్పలు పెట్టలా. దేవుని కృప గొప్పది కదా. ఎప్పుడు లోటు కానీ లేమి కానీ అనేది దైవ సేవకురాలుగా ఆవిడికి కానీ నాకు కానీ నా బిడ్డకి కానీ తెలియని దేవుడు పోషించాడు, కాపాడాడు, సంరక్షించాడు. ఇక ముందుకు కూడా పోషించాడు, కాపాడుతాడు, సంరక్షిస్తాడు. దేవుని కృప ఆ రీతిగా మా అందరికి మాకు తోడుగా ఉండాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.